మన కష్టానికి సరైన ఫలితం రాకపోతే మనసు బాధపడుతుందా? మనం ఎంతో శ్రమించి ఒక పని చేసినప్పుడు, ఆశించిన ఫలితం రానప్పుడు నిరాశ చెందడం సహజమే కదా? ఈ ప్రశ్న మనందరినీ ఏదో ఒక సమయంలో వేధిస్తుంది. శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఒక అద్భుతమైన సత్యాన్ని బోధిస్తాడు. ఫలాన్ని గురించి ఆలోచించకు, నీ కర్తవ్యాన్ని మాత్రమే చేయి. ఇది కేవలం ఒక సూక్తి కాదు, మన జీవితానికి మార్గదర్శకం, మనసును ప్రశాంతంగా ఉంచే ఒక గొప్ప తత్వం. ఈ భగవద్గీత పాఠం మనకు నిత్య జీవితంలో ఎదురయ్యే సవాళ్లను, ఒత్తిళ్లను ఎదుర్కోవడానికి అపారమైన శక్తినిస్తుంది. ఇది మనకు అంతర్గత శాంతిని, స్థిరత్వాన్ని ప్రసాదిస్తుంది. భగవద్గీతలోని రెండవ అధ్యాయం నలభై ఏడవ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా బోధిస్తాడు: కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. అంటే నీకు నీ కర్మను చేయుటకు మాత్రమే అధికారం ఉంది, దాని ఫలితాలపై కాదు. ఈ శ్లోకం యొక్క లోతైన అర్థం మనకు స్ఫూర్తినిస్తుంది, మన కర్మల ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మనం చేసే ప్రతి పనిలోనూ మన ప్రయత్నం, అంకితభావం ఎంత ముఖ్యమో ఈ శ్లోకం స్పష్టం చేస్తుంది. మనసులో ఫలముపై ఆలోచన ఎక్కువైతే పని మీద దృష్టి తగ్గుతుంది. ఇది సహజమైన మానవ స్వభావం, కానీ దీనిని అధిగమించాలి. ఫలితం గురించి అతిగా ఆలోచించడం వల్ల అనవసరమైన ఆందోళన, ఒత్తిడి పెరుగుతాయి. ఇది మన పనితీరును ప్రభావితం చేస్తుంది. ఫలముపై భయం లేకుండా మనం మన కర్తవ్యాన్ని పూర్తిగా చేస్తే మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఫలితం ఎలా ఉంటుందో అనే భయం లేకుండా కేవలం మన పనిపై దృష్టి సారించినప్పుడు మనసు తేలికపడుతుంది. ఈ ప్రశాంతత మనకు మరింత స్పష్టతను ఇస్తుంది. తద్వారా మన పనులు మరింత సమర్థవంతంగా జరుగుతాయి. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మనం సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాము, సృజనాత్మకంగా ఆలోచించగలుగుతాము. విజయము సహజంగానే వస్తుంది. ఇది కర్మ సిద్ధాంతం యొక్క సారాంశం, విశ్వం యొక్క సహజ నియమం. మనం నిజాయితీగా, నిస్వార్థంగా మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తే విజయం దానంతటదే మనల్ని వరిస్తుంది. పరీక్ష అయినా, ఉద్యోగమైనా, బిజినెస్ అయినా ఫలితం నీ చేతుల్లో ఉండదు. ఫలితం అనేక బాహ్య కారకాలపై ఆధారపడి ఉంటుంది. వాతావరణం, ఇతరుల నిర్ణయాలు, అదృష్టం వంటివి ఫలితాన్ని ప్రభావితం చేస్తాయి. నీ చేతుల్లో ఉన్నది కేవలం నీ కృషి, నీ ఆలోచన, నీ వైఖరి. వీటిపైనే నీ నియంత్రణ ఉంటుంది. వీటిని నువ్వు మెరుగుపరుచుకోవచ్చు. నీ ప్రయత్నాన్ని, నీ దృక్పథాన్ని నువ్వు ఎప్పుడూ నియంత్రించగలవు. కర్మను చేయి, ఫలితాన్ని విశ్వం చూసుకుంటుంది. నీ నిజాయితీ ప్రయత్నాలకు విశ్వం ఎల్లప్పుడూ ప్రతిస్పందిస్తుంది. నీ కర్మకు తగిన ప్రతిఫలం ఏదో ఒక రూపంలో తప్పకుండా లభిస్తుంది. ఈ రోజు నుంచి ఫలాన్ని వదిలేయి, కర్తవ్యాన్ని స్వీకరించు. ఇది నీ జీవితాన్ని మార్చే ఒక శక్తివంతమైన మంత్రం.
ఈ సూత్రాన్ని ఆచరించడం ద్వారా నీ జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. కర్మ శుద్ధిగా ఉంటే విధి కూడా నీదే అవుతుంది. నీ ప్రయత్నాలకు తగిన ఫలితం లభిస్తుంది. అది నీకు ఆనందాన్నిస్తుంది. నీ కర్మల ద్వారా నువ్వు నీ భవిష్యత్తును నిర్మించుకుంటావు. గీతా జ్ఞానం మన జీవితాన్ని మార్చగలదు. ప్రతిరోజు ఒక శ్లోకం తెలుసుకోవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో మరిన్ని ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోండి. ఈ జ్ఞానాన్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇది వారి జీవితంలో కూడా సానుకూల మార్పు తీసుకురాగలదు. జై శ్రీకృష్ణ.